నమః. పరమ పవిత్రమైన శ్రీ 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 శారదామాత జయంతి ఈరోజు అత్యంత పవిత్రం, పుణ్యప్రదం భక్తుల పాలిట. శ్రీ అమ్మవారు మార్గశిర మాస్ మాసం కృష్ణ సప్తమి తిథి రోజు జన్మించిన ఇది తేదీ ప్రకారం కూడా ఈ సంవత్సరం ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం అమ్మవారు డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల యాభై మూడు జన్మించారు. జయరాం బాటి కుగ్రామములో, కలకత్తాకు యాభై అరవై కిలోమీటర్ దూరంలో ఉండిన, రికార్డింగ్ ప్రాబ్లం అవుతుంది, సౌండ్ డిస్టర్బ్ అవుతుంది, కొంచెం సేపు లేండి అయిపోతుంది. సో అమ్మవారి జయరాం బాటి మారుమూల కుగ్రామం ఈరోజు కూడా అంత సులభంగా ఏం చేరుకోలేము. సో అటువంటి మారుమూల కుగ్రామంలో జన్మించిన ఒక సాధారణ ఏమంటాం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనొచ్చు, పేద ఫ్యామిలీ అనొచ్చు, బ్రాహ్మణ కన్య అమ్మ శారదామణి దేవి, బెంగాలీలో శారదామణి, శారదామణి దేవి అమ్మవారి అసలు పెట్టిన పేరు. జయరాం బాటీలో శ్యామా సుందరీ దేవి రామచంద్ర ముఖర్జీ వారి ఆ పరమ పుణ్య దంపతులకు జన్మించిన ఆ మహాతల్లి డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది యాభై మూడు ఆ రోజు మార్గశిర కృష్ణ సప్తమి. ఈరోజు మార్గశిర కృష్ణ సప్తమి తేదీ కూడా కలిసి వచ్చాయి. అది చాలా అరుదు, చాలా విశేషం అని చెప్పవచ్చు. కాబట్టి అమ్మవారి ఉపదేశాలు, అమృత తుల్యమైన శారదామాత ఉపదేశాలు కొన్ని తెలుసుకుందాం. విని లోపలికి తీసుకొని హృదయాంతరంగం చేసుకొని ఆచరించడానికి ప్రయత్నిస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతాం. శారదే జ్ఞానదాయికి, ఆ జ్ఞానాన్ని మనసు మనసు పెట్టి పూర్తిగా కళ్ళు మూసుకొని ధ్యానం, ఇది శారదాదేవి అనుధ్యానం, జ్ఞానామృత పానంగా భావించి ఓం శ్రీ శారదాదేవ్యై నమః. శ్రీ దివ్యజనని శ్రీ శ్రీ శారదాదేవి ఉపదేశములు, జీవితం గురించి, జీవిత నిగూఢత గురించి అమ్మ మాటలు. నాయన, తృప్తితో సమానమైన సంపద, ఓరిమితో అంటే సహనముతో సమానమైన సద్గుణము లేవు. తృప్తితో సమానమైన సంపద, సహనముతో సమానమైన సద్గుణము లేవు. చూడు నాయన, కష్టాలు కలకాలము కాపురం ఉండవు. కష్టాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. కానీ భగవంతుని కృపతో వంతెన క్రింది నీరులా అవి దొరలిపోతాయి. చింత చెందకు.
భయపడకు నాయన, మానవ జన్మ దుఃఖభూయిష్టము. భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ ఓర్మితో దుఃఖాన్ని భరించాలి. మానవ శరీరాన్ని మనస్సును ధరించిన వారెవ్వరూ, అది భగవంతుడైనా సరే, కష్టాల నుండి తప్పించుకోలేరు. అవతార పురుషులు, సాధు సత్పురుషులు సామాన్య మానవుల పాప భారాన్ని తమపై వేసుకొని మానవ కళ్యాణం కోసం త్యాగాలు చేసి ఈ కష్టాలను అనుభవించవలసి వచ్చింది. నాయన, భగవత్ సంకల్పం లేకపోతే గడ్డి పోచ కూడా కదలదు. మంచి రోజులు వచ్చినప్పుడు నీ ఆలోచనలు భగవంతుని వైపుకు సహజంగా మరలుతాయి. కానీ చెడ్డ రోజులలో అంతా చెడే. అదంతా భగవంతుని ఇచ్ఛానుసారమే జరుగుతుంది. భగవంతుడు మానవుని తలంపు ద్వారా తన సంకల్పాన్ని వ్యక్తపరుస్తున్నాడు. నీకు కష్టము కానీ సందేహము కానీ కలిగినప్పుడు, హృదయ వికాసము కావలసి వచ్చినప్పుడు కానీ కన్నీటితో భగవంతుణ్ణి ప్రార్థించు. నీ దోషాలనన్నింటినీ తొలగించి నీ మనోవేదనను పోగొట్టి ఆయన భగవంతుడు నీకు జ్ఞానోదయాన్ని కలిగిస్తాడు. దుఃఖతప్తమైన నీ హృదయాన్ని భగవంతుని ముందు తెరువు. హృదయపూర్వకంగా విలపిస్తూ ఇలా ప్రార్థించు: హే ప్రభు, నన్ను నీ దగ్గరకు తీసుకొని నాకు మనశ్శాంతిని ప్రసాదించు. ఇలా చేస్తూ పోతే నీకు క్రమంగా మనశ్శాంతి, ఆత్మజ్ఞానం కలుగుతుంది. నిత్యము ప్రార్థన, జపము, ధ్యానము ఆచరించాలి. అనునిత్యము ప్రార్థనను శ్రద్ధగా అలవాటు చేసుకున్నవాడు, నిష్ఠా భక్తులతో జపధ్యానాలు ఆచరించేవాడు కష్టాలను అతిక్రమించి జీవితంలో సమస్యల నడుమ కూడా శాంతంగా నిశ్చలంగా ఉంటాడు. చాలా గొప్ప మాట ఇది. మరీ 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 చింతన చేయాల్సిన మాట. జపధ్యానములు అనునిత్యము జపధ్యానములు ప్రార్థనను అలవాటు చేసుకున్నవాడు కష్టాలను అతిక్రమించి జీవితములో సమస్యల నడుమ కూడా శాంతంగా నిశ్చలంగా ఉంటాడు. అనునిత్యం మన జీవితంలో, ఇతరుల జీవితాల్లో మనం చూడవచ్చు. అందరికీ కష్టాలు, ఎవరి సన్ సన్యాసికి సన్యాసి కష్టాలు, సంసారులకు సంసార కష్టాలు, విచిత్రమైనవి, చిత్ర విచిత్ర మనసులో ఏం మాటలు చెప్పరానివి చెప్పలేనివి కూడా ఉంటాయి. కాబట్టి సమస్య లేని వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఒకరు శాంతంగా ధైర్యంగా వాటిని ఓర్మితో సహనంతో ఎదుర్కొంటారు, ప్రశాంతంగా ఉంటారు. అదే ఇంకొకరు విచలితమైపోయి చిత్ర విచిత్రమైన ప్రవర్తనలు చూస్తుంటాం కదా, దురలవాట్లు, తాగుడు, వీటికి బానిసైపోతారు. ఎందుకు? ఆ దుఃఖాన్ని మర్చిపోదామని. అది కాదు, అది అజ్ఞానం వల్ల. కాబట్టి అదే సమస్యలతో ఇంకొక వ్యక్తి సాధకుడు ఎవరైతే భక్తి జ్ఞానం సాధన చేస్తున్నాడో అతడు అదే దుఃఖాలను అధిగమించి, అమ్మ మాట అతిక్రమించి, ఆయనకు సమస్యలు లేవని కాదు, దండి ఉన్నాయి, కొండంతలు ఉన్నాయి, కానీ ఆధ్యాత్మిక శక్తిని పెంచుకుంటాడు. ఆధ్యాత్మిక శక్తి ద్వారా అన్నిటినీ జయించవచ్చు. అతిక్రమించి జీవితంలో సమస్యల నడుమ కూడా ఇంకొక వ్యక్తికి ఏ సాధన చేయనివాడు, జపధ్యానాలు లేని వాడికి ఉండే సమస్యలు ఈయనకి ఉన్నాయి, కానీ ఈయన ధైర్యంగా ఓర్మితో సహిస్తూ భగవంతుని శక్తితో ముందుకు వెళుతున్నాడు. అతనికి అది లేదు కాబట్టి దురలవాట్లకు బానిసై ఇంకా చేయరాని పనులన్నీ చేస్తూ సమాజంలో చూస్తున్నాం. జ్ఞానదాయిని, అందుకే అమ్మను శారదే జ్ఞానదాయిక అంటారు. నాయన, శ్రద్ధ అనేది అంత సులభమా? శ్రద్ధ అనేది ఆఖరు మాట. వివేకానంద స్వామి మాటలు మాటి మాటి శ్రద్ధ శ్రద్ధ శ్రద్ధ. శ్రద్ధ లోపించినందువల్లే మనం ఈ దుస్థితిలో ఉన్నామని మాటి మాటికి వివేకానంద చెప్తారు. అమ్మ ఇదే చెప్తాం, శ్రద్ధ అనేది ఆఖరు మాట. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అమ్మ కూడా భగవద్గీత చదవండి, భగవద్గీత ఎప్పుడు మీకు ఏమి సందేహం కలిగినా సంశయం కలిగినా భగవద్గీత పఠించండి, ఆత్మశాంతిని పొందుతారు, ఆత్మజ్ఞానాన్ని పొందుతారు. అమ్మ కూడా భగవత్ పారాయణ భగవద్గీత పారాయణం ప్రోత్సహించేవారు. అందుకే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, సాక్షాత్ జ్ఞానస్వరూపిణి. శ్రద్ధ కలవారికే జ్ఞానం లభిస్తుంది. భగవంతుడు మనకు సొంతమైన వాడు. అది అతనితో అంటే భగవంతునితో మనకు కల శాశ్వతమైన సంబంధం. ఇది శ్రీరామకృష్ణులు చేసిన గొప్ప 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 ఎంతైనా చెప్పుకోండి, అంత గొప్ప కాంట్రిబ్యూషన్ ఆయన కానుక ప్రపంచానికి. భగవంతుడు అంటే ఏదో భయపడే వస్తువు, ఎక్కడో ఉంటాడు, మనల్ని శిక్షిస్తాడు, కోపగిస్తాడు, ఏదేదో శాపాలు పెడతాడు. సొంత మనిషి, నీ సొంత మనుషుల కంటే కూడా అతి సొంత మనిషి. తల్లి, తండ్రి, బంధువు, భార్య, భర్త ఎంత ఆత్మీయులో అంతటి కంటే ఆత్మీయుడే. ఎందుకంటే సర్వస్వం ఆయనే కదా, అనంతమైన ప్రేమ స్వరూపుడు. కాబట్టి సొంత మనిషి, మన సొంత తల్లి, మన అమ్మ, మన శారదమ్మ, మన కాళికాదేవి, మన శ్రీకృష్ణుడు, మన రుక్మిణీమాత, ఆ మన ఆ సొంత భావాన్ని తెచ్చింది శ్రీరామకృష్ణులు అమ్మవారు. భగవంతుడు మనకు సొంతమైన వాడు, పరాయివాడు కాదు. అది అతనితో మనకు కల శాశ్వతమైన సంబంధం. ఆయన అందరికీ సొంతమైన వాడే. మన వ్యాకులత తీవ్రతపై భగవత్ సాక్షాత్కారము ఆధారపడి ఉంటుంది. ఎవరి ఆకలి ఎక్కువ ఉందో వాళ్ళు అంత త్వరగా వంట చేసుకుని తింటారు. ఎవరికి భగవంతుని చేరుకోవాలి, భగవంతు దర్శనం పొందాలి, భగవంతుని అనుభూతి పొందాలి, కేవలం బాహ్యాచారాలు, వీటితోనే తృప్తి పడక భగవంతుణ్ణి అనుభూతి చెందాలని ఎవరికైతే వ్యాకులత, ఆకలి, శారీరక ఆకలి, భౌతిక ఆకలి, ఎలా ఇది ఆధ్యాత్మిక ఆకలి ఉందో వాళ్ళు అంత త్వరగా భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటారు. భక్తి వలన, భగవంతుని కృప వలన అసాధ్యము కూడా సుసాధ్యమవుతుంది. అమ్మవారి గొప్ప మాట. భక్తి వలన, భగవంతుని కృప వలన అసాధ్యము కూడా సుసాధ్యం అవుతుంది. అసంభవాలు కూడా సంభవం అవుతాయి. ఎవరి జీవితంలో వాళ్ళే చూసుకోవచ్చు. గురుదేవులను, భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ఒక్కసారైనా ప్రార్థించిన వానికి భయపడవలసినది ఏమీ లేదు. హృదయపూర్వకంగా అండర్లైన్ కండిషన్స్ అంటారు, కండిషన్స్ అప్లై. ఇక్కడ ఈ కండిషన్స్ అప్లై, నోటితో కాదు లేదా ప్రదర్శనకో కాదు, ఇది కాదు. హృదయపూర్వకంగా అంతరాళములో గురుదేవులను, భగవంతుణ్ణి, ఇష్టదైవాన్ని హృదయపూర్వకంగా ఒక్కసారైనా ప్రార్థించిన వానికి భయపడవలసింది ఏమీ లేదు. అమ్మవారి ఎంత ఆశ్వాసన చూడండి, తల్లి కదా. నిరంతరము భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల ఆయన అనుగ్రహంతో ప్రేమ, భక్తి, జ్ఞానము అన్నీ కలుగుతాయి. ప్రార్థన యొక్క శక్తి. నాయన ఆధ్యాత్మిక జీవితానికి ఈ ప్రేమ, భగవంతుని ప్రేమ, ప్రపంచిక ప్రేమ కాదు, భగవత్ ప్రేమ కీలకమైనది. ఈ ప్రేమ బృందావన గోపికలకు కలిగింది. శ్రీకృష్ణుడు తప్ప వారికి ప్రపంచంలో మరేదీ తెలియదు. నీలకంఠుని పాట, కవి ఆ భక్త కవి పాటలోని ఒక చరణంలో ఇలా ఉంది: అమూల్యమైన ఈ ప్రేమ రత్నాన్ని అతి జాగ్రత్తగా భద్రపరచుకో. భక్తి ధనం, భక్తి ధనమే ధనం. ఆ భక్తి ధనం హృదయంలో పెంచుకుంటూ పోవాలి, పెంచుకుంటూ పోవాలి. అతి జాగ్రత్తగా ఆ రత్నం అంట, భగవద్భక్తి అనే రత్నము అతి జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. లేకపోతే మనకు తెలుసు, బాహ్యమైన ఆకర్షణలు, భోగాలు మనల్ని లాగి చిన్నాభిన్నం చేసేస్తాయి. ఎంతో కష్టపడి భక్తి, కొంచెం జ్ఞానము, ఆధ్యాత్మిక అనుభూతి పొంది ఉంటాము. ఈ ప్రాపంచికమైన ఆకర్షణలలో పడి అది కూడా కోల్పోతాం. కాబట్టి అతి జాగ్రత్తగా, బి అలర్ట్ అంటారు అమ్మవారు. కాబట్టి అమ్మవారి ఆ అద్భుతమైన ఉపదేశాలు ఒక చోట అంటారు, ప్రతి కర్మ దానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ అతి జాగ్రత్తగా జీవించాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా జీవనం చేయాలి, జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. ఎందుకు? ప్రతి కర్మ దానికి ఫలితాన్ని ఇచ్చే తీరుతుంది, నువ్వు కోరుకున్నా కోరుకోకపోయినా.
కోరుకోకపోయినా.
మిర్చీలు తిని ఏ ఇంత కారం ఉందంటే ఏమంటారు, నువ్వు తిన్నావా? మిఠాయి తిని ఇంత తీయగా ఉందంటే దాని ప్రభావం. కాబట్టి మంచికి మంచి ఫలితం, చెడుకు చెడు ఫలితం. సింపుల్ థియరీ, కర్మ సిద్ధాంతం అమ్మ కూడా చెప్తుంది. కాబట్టి అతి జాగ్రత్తగా జీవించాలి, ప్రతి కర్మకు ఫలితం ఉంటుంది. కాబట్టి భగవంతుని శరణు వేడి సత్కార్యములను సన్మార్గములను అనుసరించాలి. అమ్మవారి మాట. మానవ జీవితము చాలా దుర్లభమైంది. శ్రీరామకృష్ణ చెప్పిన మాటే అమ్మ మాట కూడా. వారు వేరు వేరు కాదు. బ్రహ్మము శక్తి, శివుడు శక్తి, వేరు కాదు. కాబట్టి శ్రీరామకృష్ణులే అన్నారు. ఎవరనుకున్నారు శారద నా శక్తి, భగవంతుని మాతృత్వాన్ని ప్రపంచానికి చూపడానికి నన్ను వదిలి వెళ్ళారు అంటుంది శారదమ్మ. భగవంతుడి మాతృరూపం, ఎన్నో రూపాలు ఎన్నో భావాలతో పూజిస్తాం కదా. భగవంతుడు తల్లిగా వస్తే ఎలా వ్యవహరిస్తాడు, ఎలా తన బిడ్డలతో బిడ్డలను ఆలిస్తాడు పాలిస్తాడు అని చూపడానికి రామకృష్ణులు వదిలి వెళ్ళారట. ఎందుకంటే అమ్మను సాక్షాత్కరించుకున్నారు కదా. కాబట్టి ఆ అమ్మవారు చెప్పిన మాట, దుర్లభమైన మానవ జన్మ, దీన్ని వృధా చేసుకోవద్దు. ఇతరులకు ఉపయోగపడినప్పుడే, ఇతరులకు ఆనందాన్ని, తృప్తిని, శాంతిని ఇవ్వగలిగినప్పుడే మానవ జన్మ సఫలీకృతమైనట్లు అని అమ్మవారు చెప్పేవారు. నీవెప్పుడు బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఎవ్వరూ లేకపోవచ్చు మనల్ని సాంత్వన ఇవ్వడానికి లేదా శాంతపరచడానికి. ఎందుకంటే సుఖమే సబు సాథి దుఃఖమేన కోయి, హిందీ భజన. సుఖములో అందరూ మన సాథీలే, బెస్ట్ ఫ్రెండ్స్. దుఃఖములో కోయి నహి. వస్తాం సమీ, నువ్వు పాడు సమీ, అందుకే అంటున్నా. కాబట్టి దుఃఖములో భగవంతుడే మనకు శరణాగతి. కాబట్టి అమ్మవారు అంటారు, ఎప్పుడు దుఃఖం కానీ కష్టం కానీ అనిపించినా, ఎవ్వరూ లేకపోయినా నాకొక తల్లి ఉంది, శారదమ్మ ఉంది అని తలుచుకో, నీ భారాన్ని నేను తీసుకుంటానని ఆస్వా ఆస్వాదన ఆశ్వాసన సాంత్వన ఇచ్చిన తల్లిని మనము ఎప్పుడూ స్మరిస్తే, నా భావన చెప్తాను. అమ్మవారు అన్నారు, కష్టాలు వచ్చినప్పుడు దుఃఖాలు వచ్చినప్పుడు నీకెవ్వరూ లేకపోయినా నాకొక అమ్మ ఉంది. ఎవరు? బెంగాలీ బ్యూటిఫుల్. কেউ না থাক আমার একজন মা আছেন. కేవు నా థాక్, ఎవరు లేకపోయినా పర్లేదు, నాకొక అమ్మ ఉంది. అమార్ ఎక్జోన్ మా ఆఛేన్ అని తలుచుకో. మనం అనొచ్చు, నా భావన, ఎవరి భావాలు వాళ్ళకు ఉంటాయి కదా. కష్టాలలో వచ్చినప్పుడు, దుఃఖాలు వచ్చినప్పుడు, మాకెప్పుడు దుఃఖాలే ఉన్నాయమ్మా, దుఃఖాలు తప్ప ఇంకేమి లేవు. సన్యాస జీవితం తమాషా కాదు. నిప్పుపై చలగాటం, నిప్పుపై వాక్. కఠోపనిషత్తు అంటుంది కత్తి మీద సాము. రెండు పక్కల, ఒక పక్క కాదు, రెండు పక్కల. లోపల కష్టాలు, బయట కష్టాలు, అన్నీ ఎదుర్కొని ఆధ్యాత్మికంగా పవిత్రంగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ పవిత్రంగా జీవించడం. అట్ the same time బాహ్య వ్యవహారం, మన పనులు, మన యాక్టివిటీస్ అందరితో కలవాలి కదా. Mixing with the society, mixing with the people of all sorts, good, bad, indifferent, and at the same time maintaining purity, పవిత్రత, బ్రహ్మచర్యం. ఒక నిర్దిష్టమైన ఇది తమాషా కాదు. ఎవరిదైనా సాధకుల జీవితం అందరూ కేవలం ఈ వేషధారణ కాదు, సాధకులు ఎవరైతే సాధన చేయాలి, భగవంతుని సాక్షాత్కరించుకోవాలి, వాళ్ళ జీవితం తమాషా కాదు. కాబట్టి అమ్మకు చెప్పు, అమ్మ ఎప్పుడు కష్టాల్లోనే ఉన్నాం మేము, కాబట్టి ఎప్పుడు తలుచుకో, క్షణక్షణము తలుచుకో. అమ్మ చెప్పింది కదా, కష్టాల్లో ఉన్నప్పుడు నాకెవరు లేకపోయినా ఒక అమ్మ ఉంది అనుకో, తలుచుకోను. ఎప్పుడు కష్టాల్లోనే ఉన్నాం కాబట్టి ఎప్పుడూ తలుచుకోవాలి. Simple theory. So అమ్మను మ మరిచిపోయిన క్షణము పతనం. సన్యాసి కానీ సాధకుడు ఎవరైనా సరే ఎప్పుడైతే ఏ దినం దుర్దినం అండి అన్నారు తుర్యానంద స్వామి, భగవంతుని మర్చిపోయిన రోజు దుర్దినం. ఈ వ్యా వ్యాజ్యాలు ఏమంటారు, ఆ నక్షత్రము చూస్తారు కదా, దినం బాగుందా లేదా, శుభకార్యాలు చూడాల్సిందే. స్వామి ఇట్లా చెప్పినాడేమో పో ఊరికే అని గడబడి చేయొద్దండి. వివాహాలు, శుభకార్యాలు ఇవి వాటి చూడాల్సి తప్పకుండా చూడాల్సిందే. మామూలుగా అయితే చెప్పాను కదా, వివేకానంద బాల వికాస్ కేంద్రం ఈరోజు అమావాస్య స్వామి అడ్మిషన్ చేయకూడదు. అయ్యో రామా, ఎక్కడ పోవాలా? బాల వికాస్ అడ్మిషన్ కూడా అమావాస్య అడ్డం వచ్చింది. సో ఆ స్థితిలో మనం తలుచుకోవాలి. భగవంతుని స్మరించిన దినము శుభ దినము, భగవంతుని మరిచిన దినము దుర్దినం, దుర్క్షణము, దుర్ముహూర్తం. కాబట్టి అమ్మవారి ఇది కష్టాలు ఎందుకు వస్తాయి? మనల్ని భగవంతునికి దగ్గర చేర్చడానికి, భగవంతునిపై ఇంకా శరణాగతి పొందడానికి. భగవంతుడొక్కడే సత్యము, తక్కినదంతయు మిథ్యా. God alone is true, everything is false. మనకి ఈరోజు అర్థమైనా కాకపోయినా సత్యము సత్యమే. నిప్పు వేడిగా ఉంటుంది, నాకు తెలుసు స్వామి, చేయి పెట్టి చూడు, నాకు తెలుసు స్వామి అంటే ఊరుకుంటుంది అది. నాకు తెలీదప్పా ఎట్లు కాలుస్తుంది నువ్వు, నా స్వభావం అప్ప అది. సో తెలియనంత మాత్రాన సత్యం అసత్యం అవుతుందా? కాదు కదా. సో రామకృష్ణులు ఇచ్చిన గొప్ప ఉపదేశం, ఉపనిషత్ వాక్యం, మంత్రం అని చెప్పొచ్చు. భగవంతుడొక్కడే సత్యము, తక్కినదంతయు మిథ్య. మూన్నాళ్ల ముచ్చట.
అమ్మవారి వేరు వేరు కాదు కదా. కాబట్టి అటువంటి జ్ఞానప్రదాయన, అందుకే జ్ఞానదాయికి అమ్మవారి ఆ భక్తి జ్ఞాన వివేక వైరాగ్యాలు ఆయురారోగ్య సౌభాగ్యాలు అందరికీ ప్రసాదించి అమ్మ ఈరోజు ప్రార్థిద్దాం. పవిత్రమైన జయరాంబాటి ఇక్కడే ఉంది. యద్భావం తద్భవతి. హృదయంలో జయరాంబాటి నిర్మించుకుందాం, హృదయంలో బేలూరు మఠం పెట్టుకుందాం, హృదయంలో కామార్పూర్ జయరాంబాటి వివేకానంద ఇక్కడే ఉంది. అక్కడ ఉండే పాండురంగుడు ఇక్కడ ఉన్నాడు. ఎప్పుడు నువ్వు భావిస్తే, నువ్వు తలుచుకుంటే. కాబట్టి జయరాంబాటి ఇక్కడే ఉంది, మన ఇల్లే జయరాంబాటి చేసుకుందాం అంటే అంత పవిత్రంగా జీవిద్దాం. మన జీవనాలు అలా ఉంటే అమ్మవారు హృదయంలోనే కొలువై ఉంటారు ఎప్పుడు. కాబట్టి కష్టాలు తలుచుకోమంటే ఎప్పుడూ తలుచుకుంటాం, కష్టమే రాదు. అమ్మ ఉంటే ఏం కష్టము, అంత ధైర్యం వస్తుంది. కాబట్టి అటువంటి ఆశీస్సులు ఇమ్మని అమ్మను ప్రార్థిద్దాం. ఈరోజు ప్రపంచమంతా వీలైన వాళ్ళు చూడండి, హైదరాబాద్ మఠంలోని అన్ని శాఖలు ఇప్పుడు లైవ్ వచ్చేసినాయి, టెక్నాలజీ పుణ్యమా అని. హైదరాబాద్ మఠం చూడొచ్చు, జయరాంబాటి ఇంట్లో కూర్చొని జయరాంబాటి చూడొచ్చు, జయరాం అన్ని మఠాల్లో అమ్మవారి ప్రపంచమంతా అమ్మ అమ్మ అమ్మ. ఆశ్చర్యం కదా. శారీరకంగా ఒక బిడ్డకు కూడా జన్మనివ్వని ఒక కుగ్రామం, మారుమూల కుగ్రామంలో జన్మించిన ఒక స్త్రీమూర్తి మహిళామణి ఈరోజు ప్రపంచమంతా అమ్మ అమ్మ అమ్మ, చెవులు చిల్లులు పడతాయి.
అమ్మ
ఎవరనింది?
రామకృష్ణ.
రామకృష్ణుడు. కాబట్టి చిల్లులు పడవు. బుద్ధేశ్వరంగా అంటారు, వారు అన్నారు ఆ మాట, కానీ అమ్మ అమ్మకు భారమా బిడ్డలు, అమ్మ ఇంకా తీసుకుంటుంది దగ్గర. కాబట్టి అటువంటి తల్లి హృదయంలో సదా అమ్మవారిని నింపుకుంటే పాపము, ఈ కామక్రోధ లోభాలన్నీ పారిపోతాయి. మన జీవితమే శారదాదేవి నిలయం. కన్యా కనకధారలో నాకు చాలా ఇష్టమైంది లీలా హృదయం మే లీలా హృదయం. ఏమిటది లాస్ట్ శ్లోకం? నా హృదయాన్నే నీ మందిరంగా చేసుకో తల్లి. శంకరాచార్యులు కనకధార స్తోత్రం లాస్ట్. హృదయం మే కురు తవ లీలారవిందం, నా హృదయంలో లీల చెయ్యి తల్లి అంటే హృదయంలో నివసించు అని ప్రార్థిస్తున్నారు.
హృదయం.
అటువంటి ప్రార్థనతో అమ్మవారి అనుగ్రహాన్ని ప్రార్థిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః ప్రణమామి ముహుర్ముహుః.